వనిత క్లబ్ మహిళలకు అలాగే ఆంజనేయులు గారికి ముఖ్యంగా అభినందనలు. నన్ను ఎంతో గౌరవంగా ఇక్కడ పిలిచి సత్కరించిన మహిళా మనులందరికీ ముందుగా నా ధన్యవాదాలు. నేను గతంలో వాసవి వనితా క్లబ్ సంఘం తరపు సంఘం వాళ్ళ సభ్యులకి ఎంతో వాళ్ళ చేసిన సేవలు నేను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. పత్రిక రూపంలో కానీ వీడియో రూపంలో కానీ పై అధికారుల దృష్టికి తీసుకోవడం జరిగింది. అలాగే ఈ వాసవి వనితా క్లబ్కు వాళ్ళు ఎన్నో సేవలు పేదలకి చేయడం జరిగింది. ముందుగా వాళ్ళందరికీ ధన్యవాదాలు. వీటితో పాటు ఆర్యవైశ్య సంఘం వాళ్ళు కూడా పేద వర్గాలకు ఎంతో సహాయం సహాయకారాలు అందిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ముఖ్యంగా నా డిటీవీ అలాగే ఉదయ ఛానల్ తరఫున వాళ్ళని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నన్ను ఇక్కడ గౌరవంగా పిలిచి నాకు సత్కరించిన వారి దర్శి వాసి దర్శనాపురి వాసి వనితా క్లబ్ మహిళ మహిళలకు ముఖ్యంగా అభినందనలు తెలుపుకుంటున్నాను.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఆరు సెప్టెంబర్ ఆరవ తారీఖున కేసీ గుత్తా గారి పుట్టిన జయంతి సందర్భంగా జరుగుతున్నటువంటి సెప్టెంబర్ వారోత్సవాల్లో భాగంగా ఇరుకుల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు దర్శిలోని మునగ ఆంజనేయులు గారి స్వగృహం నందు వారి ఆధ్వర్యంలో జర్నలిస్ట్ గారికి, రిపోర్టర్ గారికి ఈరోజు సన్మానం చేయడం జరుగుతుంది. జూపల్లి కోటేశ్వరరావు గారికి. ఈ కోటేశ్వరరావు గారు డిటివి మరియు ఉదయ్ ఛానల్లో పనిచేస్తున్నారు. కోటేశ్వరరావు గారు మాకెంతో సహకరిస్తూ మా దర్శనాపురి వాసవి వనితా క్లబ్ నేను అధ్యక్షురాలుగా ఉన్నప్పటి నుంచి ఎన్నో ప్రోగ్రామ్స్ మాకు సహకరించి ఎన్నో వీడియోలను అలాగే మా న్యూస్ని కూడా పేపర్లో పబ్లిష్ చేసి మాకెంతగానో సహకరించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈయన సేవలను మేము గుర్తించి ఈయనకి సన్మానం చేయడం జరుగుతుంది.
ఓకే.